పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖలో జిల్లాలో గణతంత్ర వేడుకలు, గోదావరి జిల్లాల శాసనమండలి పట్టభద్రుల ఎన్నికలు, జాతీయ రోడ్డు భద్రతా మాసోత్సవాలు, సింగిల్ ప్లాస్టిక్ నిషేధం తదితర అంశాలతో కూడిన జిల్లా సమాచార లేఖను ఇప్పుడు విందాం. వ్యాఖ్యానం ఇలపకుర్తి సుబ్బారావు, పశ్చిమ గోదావరి జిల్లా ఆకాశవాణి ప్రతినిధి. ఆర్య వైశ్యుల మహిళల ఆత్మ గౌరవాన్ని చాటి చెప్పిన వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి చల్లని చూపులు రాష్ట్రంపై ఉండాలని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చెప్పారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా పెనుగొండలోని వాసవి కన్యకా పరమేశ్వర అమ్మవారికి ముఖ్యమంత్రి పట్టు వస్త్రాలు సమర్పించి అనంతరం వాసవి ధామంలో మెడిటేషన్ యోగా కేంద్రానికి భూమి పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా భక్తులతో ముఖ్యమంత్రి మాట్లాడుతూ అమ్మవారికి పట్టు వస్త్రాలు సమర్పించడం తన అదృష్టంగా భావిస్తున్నానన్నారు. హెల్మెట్ ధరించడం తలకు భారంగా భావించవద్దని, హెల్మెట్ మనకు మన కుటుంబానికి భద్రత అని జిల్లా కలెక్టర్ చదలవాడ నాగరాణి అన్నారు. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల్లో భాగంగా భీమవరంలో హెల్మెట్ ర్యాలీని జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ హెల్మెట్ను ధరించి సురక్షితంగా గమ్యానికి చేరాలని, ఇంటి దగ్గర మీకోసం మీ పిల్లలు, తల్లిదండ్రులు, భార్య ఎదురు చూస్తూ ఉంటారని గుర్తుంచుకోవాలన్నారు. రహదారి ప్రమాదాల్లో జరిగే మరణాల్లో డెబ్బై శాతం హెల్మెట్ ధరించకపోవడం వల్ల జరుగుతున్నాయన్నారు. కార్యక్రమంలో జిల్లా ఎస్పీ ఆద్నాన్ నయీం ఎస్పీ పాల్గొన్నారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా భీమవరంలో జరిగిన వేడుకల్లో జిల్లా కలెక్టర్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి పోలీసుల గౌరవవందనాన్ని స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాను అన్ని రంగాల్లో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తున్నామన్నారు. రైతులను ప్రోత్సహించేందుకు ఈ పంట నమోదు ద్వారా ధాన్యం సేకరణ, ఇన్పుట్ సబ్సిడీ అందజేయడం జరుగుతుందన్నారు. చిన్న, మధ్య తరగతి, సూక్ష్మ తరహా పరిశ్రమలను ఏర్పాటు చేయడం ద్వారా ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తున్నామని చెప్పారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా వివిధ శాఖల్లోనూ స్వచ్ఛంద సంస్థలకు చెందిన రెండు వందల యాభై ఐదు మందికి ప్రశంసా పత్రాలను కలెక్టర్ అందజేశారు. యువత క్రీడల్లో రాణించి జిల్లాకు కీర్తి ప్రతిష్టలు తీసుకురావాలని కలెక్టర్ నాగరాణి కోరారు. జనవరి ఇరవై ఏడు నుంచి ముప్పై తేదీ వరకు రాజస్థాన్లోని జైపూర్లో నిర్వహించిన ఎస్బీకేఎఫ్ పదకొండవ జాతీయ క్రీడల పోటీల్లో షటిల్ బ్యాడ్మింటన్ విభాగంలో భీమవరం మండలం గోట్లపాడు గ్రామానికి చెందిన రామాయణం దుర్గారావు గోల్డ్, కాంస్య పతకాలను సాధించడం పట్ల కలెక్టర్ అభినందించారు. సముద్రపు కోతకు గురవుతున్న పెదమైనవానిలంక వద్ద నిర్మించనున్న రక్షణ గోడ పనులకు వెంటనే చేపట్టాలని డిలైట్ కంపెనీ ప్రతినిధులను కలెక్టర్ నాగరాణి కోరారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ దత్తత గ్రామమైన పెదమైనవానిలంక వద్ద సముద్రం వద్ద గోడ నిర్మాణ పనులను రైతులతో చర్చించి పరిష్కరించామన్నారు. పర్యావరణానికి హితం చేకూర్చే సముద్ర జీవులను సంరక్షించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉందని జిల్లా కలెక్టర్ నాగరాణి అన్నారు. భీమవరంలో మత్స్యశాఖ, అటవీ శాఖ అధికారులతో నిర్వహించిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో పంతొమ్మిది కిలోమీటర్ల పొడవున ఉన్న సముద్ర తీర ప్రాంతంలో బియ్యపు తిప్ప, చిన్నమైనవానిలంక వద్ద మృతి చెందిన తాబేళ్లు తీరాన్ని కొట్టుకురావడం పట్ల ఆందోళన కలిగిస్తోందని అన్నారు. దీనిపై కారణాలు వెలికి తీసేందుకు విచారణ నిర్వహించి చనిపోయిన తాబేళ్ల పోస్టు మార్టంలు నిర్వహించాలన్నారు. సముద్ర ప్రాంతాల్లో గట్టు వలన తాబేళ్లు గుడ్లు పెట్టే మాసాల్లో నిషేధించాలన్నారు.
ఆరోగ్యవంతమైన సమాజ నిర్మాణంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, పర్యావరణాన్ని, ప్రజారోగ్యాన్ని హాని కలిగించే ప్లాస్టిక్ నిషేధంలో ప్రజలు సహకరించాలని జిల్లా సంయుక్త కలెక్టర్ టి రాహుల్ కుమార్ రెడ్డి కోరారు. భీమవరంలో ప్లాస్టిక్ నిషేధంపై జరిగిన అవగాహన ర్యాలీ మానవహారంలో రాహుల్ కుమార్ రెడ్డి పాల్గొని మాట్లాడుతూ, ఫిబ్రవరి ఒకటో తేదీ నుంచి భీమవరం పట్టణంతో పాటు జిల్లాలో సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధం అమలు చేస్తున్నామన్నారు. ఇప్పటికే పలు రకాల ర్యాలీల అవగాహనలు చేపట్టామన్నారు. వ్యాపారస్తులు స్వచ్ఛందంగా ప్లాస్టిక్ నిషేధానికి సహకరించాలన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్లాస్టిక్ సీసాలు, గ్లాసులు, ప్లేట్లకు బదులుగా ప్రత్యామ్నాయాన్ని వినియోగిస్తున్నామన్నారు. గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో నిబంధనలు రాజకీయ పార్టీలు పాటించాలని జిల్లా రెవెన్యూ అధికారి ఎం వెంకటేశ్వర్లు కోరారు. భీమవరంలో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో నిర్వహించిన సమావేశంలో డిఆర్ఓ మాట్లాడుతూ, ఎమ్మెల్సీ నామినేషన్లు ఈ నెల పదవ తేదీ వరకు స్వీకరించి పదమూడున ఉపసంహరించిన ఇరవై నాలుగున పోలింగ్ జరుగుతుందన్నారు. మార్చి మూడో తేదీన ఓట్ల లెక్కింపు జరుగుతుందన్నారు. జిల్లాలో అరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై నాలుగు మంది ఓటర్లు వేసేందుకు తొంభై మూడు పోలింగ్ కేంద్రాలు ఏర్పాటు చేశామన్నారు. ఇప్పటి వరకు పశ్చిమ గోదావరి జిల్లా సమాచార లేఖ విన్నారు. మరిన్ని వార్తా విశేషాలతో వచ్చే నెలలో తిరిగి కలుసుకుందాం.